చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేందుకు ఎవరొచ్చినా పార్టీలో చేర్చుకుంటామని చిత్తూరు జిల్లా పార్లమెంటరీ అధ్యక్షులు డాక్టర్ సిఆర్ రాజన్ అన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే ధ్యేయంగా పనిచేస్తామని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. చంద్రబాబు రావాలి, జగన్మోహన్ రెడ్డి పోవాలని నినాదాలు చేశారు.
ఎంపీ నువ్వు కాదు అంటే నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి కోర్టుకు పోవాలా, పోలీస్ పోవాలా, పోలీస్ స్టేషన్లో నీకు ఎవడు పలకడు, కోర్టులో న్యాయం లేదు, చట్టం తెచ్చాడు. కోర్టులో కూడా ఒకసారి ఎంఆర్ఓ రాసేస్తే నీ పేరు అదే చట్టం, నువ్వు కోర్టుకు పోయేదానికి కూడా. ఇటువంటివన్నీ జరుగుతాయి. చంద్రబాబు నాయుడు లేకపోతే ఈ రోజు రాష్ట్రానికి దిక్కే లేదు. నేను డైరెక్ట్ చెప్తున్నా, నేను చిత్తూరు హాస్పిటల్ గా ట్రై చేశాను. నాకు టికెట్ అయినప్పుడు నాకు కోపం వచ్చింది, బాధ వేసింది. నాకు చెప్పేశాడు, నువ్వు పోయి కంటెస్ట్ చేస్తా ఉన్నావు నువ్వు అని చెప్పి. మా వాళ్ళంతా రెచ్చగొట్టుకొని పెట్టుకొని మీకు చిత్తూరు చచ్చిపోయింది, దాన్ని లేపి నిలబెట్టినాం మేమందరం. అందరు బయట వచ్చిన తర్వాత నాకు కోపం వచ్చింది, బాధ వేసింది, మూడు రోజులు ఉంది. మళ్ళీ ఆలోచించుకున్నాం, ఏంది పరిస్థితి, మనం అలిగితే ఇట్లా అందరూ అలిగితే రాష్ట్రం ఏమైపోతుంది, ఈ జగన్ మళ్ళా వస్తే ఏమవుతుంది, మనం పోయి జగన్ సపోర్ట్ చేయాలన్నా, ఇది కాదంటే ఇది అవసరమా, ఈ రాష్ట్రానికి ఇప్పుడే ఐదేళ్లకే ఇటు అయిపోయింది, ఇంకో ఐదేళ్ళు ఇస్తే ఏం చేస్తారు వీళ్ళు? ఈ ఆలోచన నుంచి ఆయన పిలిపిస్తే ఆయన పిలిపించుకుంటాం. పోతే ఒకటే చెప్పాను, సార్ నేను ఒకటే విషయం కాంప్రమైజ్ అయినా, ఈ రాష్ట్రము కమింగ్ జనరేషన్ మీ మీ చేతిలో ఉంది భవిష్యత్ అంతా కూడా, మీరు చేస్తేనే ఈ రాష్ట్రం. ఇప్పుడు ఏం లేదన్నా, నేను సర్పంచ్ పనిచేసేటప్పుడు ఎవడు బీటెక్ చేసినా వస్తే నేను ఎవడో నాకు తెలిసిన ఒక లెటర్ ఇచ్చి, ఒక మా నాయకులు కావచ్చు, నాకు తెలిసిన ఇండస్ట్రీస్ కావచ్చు, లెటర్ ఇచ్చి మా వాడు మేము చూసుకుంటా, వాడు ఆడికి పోతాడు, పోయి ముందు అప్రోచ్ అవుతాడు. అప్రోచ్ అయిన తర్వాత ఏం చేస్తాడంటే వాడికి కొంత ఊహ వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది, వాడు అంటే కంటిన్యూ అయిపోతాడు. ఇప్పుడు వచ్చిన ఏం చేస్తాడంటే తెల్లారు చేసాం, మా దగ్గరకు వస్తే మందు బాటలు తీస్తాం, మీకు బిర్యానీ పెడతాము, గంజా ఇస్తాం మీకు. కొద్ది రోజులు అడిక్ట్ అయిపోయి ఒక నలభై ఏళ్ళు అయిందంటే వాడు దేనికి పనికి రాకుండా పోతాడు, వాళ్ళ మీద డిపెండ్ అయిపోతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక ఇన్స్పిరేషన్, ఆయనే వచ్చి అందరికి ఉద్యోగం తీసేసి ఆయన అన్ని చేశాను కాదు, ఒక ఇన్స్పిరేషన్. ఆయన చెప్తే ఆ మార్కులు వెళ్తే వాడు డెవలప్ అయిపోతుంది, నీ తెలివితేటలు వెళ్ళిపోతుంది. ఈ రోజు ఎనభై దేశాల్లో ఉండారు మాట్లాడినారు అంటే అదంతా ఆయనకే. మేము రామారావు ఫ్యాన్, మాకు ఒక బాధ కూడా ఉంది, రామారావు భారతదేశం వరకే పరిమితమయ్యాడు, ఈయన ప్రపంచం అంతా పోయినాడు అనేది కూడా చిన్న బాధ ఉందా. చూడు, ఈయనకి ఎనభై దేశాలు ఆయన కోసం పలికినారంటే వాళ్ళంతా ఎంత బెనిఫిట్ ఎంత పలికింటారు. కాబట్టి మనం ఈ రోజు ఏదన్నా పొరపచ్చాలు ఉంటే అవన్నీ కూడా మర్చిపోయి మన మధ్య తేడాలు ఉంటే, మీ వ్యక్తిగతాలు ఉంటే మీతో పెట్టుకోండి, లేదా కాంప్రమైజ్ చేయమని కూర్చున్నా మేము కాంప్రమైజ్ చేస్తాము, లేదా కోర్టులో ఎటు దిగితే అటు దిగుతుందంటే మీరు అటు అనుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి. పార్టీకి వాటిని ఆపాదించకుండా మీకు వ్యక్తిగత వైరాలంతా కూడా పార్టీకి పెట్టద్దండి ఎవరు కూడా. దయచేసి మీరు అందరూ కలిసి, అందరూ ఆహ్వానితులే పార్టీలోకి మీరు రండి. మీరందరూ ఇక్కడ థామస్ గారిని గెలిపించాలా, అలాగే ఎంపీ దగ్గుమల్లి ప్రసాదరావు గారిని గెలిపించాలా.
నీకు ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఒక చోట ఎట్లుంటుందంటే మనం డబ్బులు పెట్టి గెలిపించే పరిస్థితి వచ్చింది. ఈడ అదృష్టం ఏంటంటే ఎంపీ ఆయన పెట్టుకుంటాం డబ్బులు, ఆయన పెట్టుకుంటాం, ఎమ్మెల్యే ఆయన పెట్టుకున్న డబ్బులు. ఎస్సీ అంటేనే మనం పెట్టాల్సి వస్తుంది డబ్బులు. అటువంటిది వాళ్ళని మనం గెలిపించాలి, పంపించాలని కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టించేసి మనం ఇబ్బందులు గురి చేయడం మంచిది కాదు నా అభిప్రాయం. మీరు ఎలా ఆలోచిస్తారో ఏం చేస్తారో ఈ కాన్స్టిట్యున్సీని తెలుగుదేశం వైపు పంపించండి. అది మనకైతే డిఫికల్టీస్ ఉన్నాయి. డెబ్బై వేల ఓట్లు ఎస్సీలు ఉన్నాయి, ఇక్కడ వంద యాభై వేలు రెడ్డిస్ ఉన్నారు. రెడ్లు అంటే మళ్ళీ డిఫరెంట్ తెగలు ఉన్నాయి, అది వేరే విషయం. కాబట్టి మనం ఏం చేయాలంటే బుజ్జగించుకొని లాక్కొని రావాలి. ఏ ఓటుకు ఆ ఓటు కూడా మనం బుజ్జగించి లాక్కొస్తేనే మనం గెలవగలుగుతాం. ధీమాగా గెలిచిపోయినామని కూర్చుంటే మనం గెలవలేం, ఇబ్బంది పడతాం. ఇప్పటికే మనకు డేంజర్ ఉంది. ఆల్రెడీ అడ్వాన్స్ వేవ్ తెలుగుదేశం గెలిచిపోయింది, రూలింగ్కి వచ్చేసిందని ఒకటి ఉంది. వాళ్ళందరూ మెల్లగా నరుక్కుంటూ వస్తారు. వాడు అవతలోడు ఏం చేస్తా అంటే వాడు జాగ్రత్త పడి అండ చెక్కినట్టుగా వాడు మెల్ల మెల్ల మెల్లగా వస్తాడు. అది రానికుండా మన వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా మీరందరూ దగ్గరుండి చేసి గెలిపిస్తే మేమందరం సంతోషిస్తాము. నాకు కూడా చిన్న పేరు వస్తుంది. నా తాపత్రయం ఏంటంటే నాకు కూడా మంచి పేరు వస్తుంది. నాకు ఈ టైంలో ఆయన ఈ బాధ్యత అప్పచెప్పినాడు చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గర నాకు పేరు వస్తుంది, నాకు భవిష్యత్తు బాగుంటుంది. మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని దీనికి ఎవరైనా సరే ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళని కూడా అందరూ మీరంతా సహకరించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని. Your all welcome Telugu Desam పార్టీలోకి మీరందరూ కూడా. జై చంద్రబాబు, జై నారా లోకేష్. Thank you.